మీరు ఆగండి.
చెప్పండి.
ఎలా వచ్చారన్న మీరు?
మేము మా అన్న అభిమానం కోసం వచ్చామన్నా.
కార్లా బైక్లా?
కార్లు బైకులు ఏం లేవు, మా ఓన్ బైకులు వేసుకుని మా సొంత పెట్రోల్ కొట్టించుకుని మా అన్నయ్య కోసం వచ్చాం.
బైక్ ఆపుతున్నారు వచ్చేటప్పుడు
ఆడ ఆపారన్న, ఆడ ఆపితే చాలలో పడి అడ్డ రోడ్ల నుంచి ఇటు వచ్చాం.
కేరళలో నుంచి
అంతే.
డబ్బులు ఇస్తే వచ్చారంట కన్నా అందరు ఇప్పుడు.
ఎవరన్నా? ఎవరికి ఎవరు ఇచ్చిన వాళ్ళు ఎవరు రమ్మను, మాకు ఇచ్చిన వాళ్ళు ఎవరో రమ్మను, నేను చెప్తా వాళ్ళకి సమాధానం.
కొంతమంది అంటున్నారు డబ్బులు ఇచ్చి వచ్చారని చెప్పి.
మాకు ఎవరు ఇచ్చారు? మా సొంత పెట్రోల్ కొట్టించుకుని మా బళ్ళ మీద బళ్ళు ఆపి దిగినా కానీ ఆ చాలలో దింగి మేము నడుచుకుంటూ వచ్చింది. అది అంతే, జగనన్న కోసమే.
ఓన్లీ జగనన్న కోసం, జగనన్న కోసమే.
జగన్ ఏం చేశాడు అన్న మీకు?
నాకు ఇల్లు ఇచ్చాడన్న. ఏంది, మా పిల్లలకి అమ్మ కూడా వేసాడు. మా ఇంట్లో రేషన్ కార్డు లేకపోతే నాకు రేషన్ కార్డు ఇచ్చాడు. ఏంది, నాకు చాలా మంచి చేశాడు. మా ఒక్కడికే కాదు, మా కుటుంబం మొత్తానికి కూడా మంచిగా జరిగింది. ఇంకేమైనా చెప్పాలా?
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అన్నది పూర్తిగా పక్కకు పోయి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉన్న నిదర్శనము ఈరోజు నా పక్కనే ఉన్న వెంకటేశ్వర్లు అన్న వెంకటేశ్వర్లు అన్న కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్. ఈ రోజు ఎలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈ రోజు అన్న ఇక్కడ నిల్చొని ఉన్నాడు. ఎలాంటి దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అన్నదానికి నిదర్శనం ఈ రోజు నా ఈ కార్యక్రమం. సత్తెనపల్లి మండలం రెంటపాళ్ళ అనే గ్రామం, కోర్లకుంట వెంకటేశ్వర్లు అన్న నా పక్కనే ఉన్న అన్న ఈ గ్రామంలో మా పార్టీకి సంబంధించిన నాయకుడు. తన కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్.
పోలింగ్ మొట్టమొదటి రోజు నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ప్రవర్తించింది అనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ గ్రామంలో కనిపిస్తుంది. ఈ రోజు ఇదే గ్రామంలో పోలింగ్ సమయంలో, పోలింగ్ కు ముందు వారికి అనుకూలమైన అధికారులందరినీ కూడా పోస్టింగ్లు ఇప్పిస్తున్నారు. ఇక్కడున్న పోలింగ్ సమయంలో ఇక్కడ ఉన్న ఐజీ, ఎస్పీలు, సిఐలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని, కూటమిని గెలిపించడం కోసం ఎలాంటి అన్యాయాలు చేసినారు అన్న సంగతి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ వారి నుంచి పరిస్థితి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున, అంటే కౌంటింగ్ రోజున కౌంటింగ్ రోజునే అల్లర్లు చేస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి, వాళ్ళ తప్పుడు ఆరోపణల నేపథ్యంలో పోలీసులు నాగమల్లేశ్వరరావును స్టేషన్లో తీసుకెళ్లిపోయారు. కౌంటింగ్ రోజునే నాగమల్లేశ్వరరావును స్టేషన్లో ఉంచారు. ఫలితాలు టీడీపీకి అనుకూలంగా వచ్చిన మరుక్షణమే నాగమల్లేశ్వరరావు సెల్లో వేశారు. టీడీపీకి అనుకూలంగా ఫలితాలు రావడం మొదలెట్టాక ఈ గ్రామంలో నాగమల్లేశ్వరరావు ఇంటిపై, అంటే వెంకటేశ్వరన్న ఇంటిపై తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రాళ్లు విసిరారు. నాగమల్లేశ్వరరావును స్టేషన్లో ఉంచారు. నాగమల్లేశ్వరరావును ఊర్లోకి వెళ్ళడానికి వీల్లేదు అని, ఊరు విడిచిపెట్టి పోవాలి అని, లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని సాక్షాత్తు సిఐ రాజేషే చెప్పాడు. రౌడీ షీట్ ఓపెన్ చేయడమే కాదు, కాల్చి చంపుతామని కూడా సాక్షాత్తు సిఐ రాజేష్ అనే వ్యక్తి బెదిరించడం కూడా జరిగింది. ఆశ్చర్యం ఏమిటి అంటే జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ మొదలైతే జూన్ ఐదో తారీఖు రాత్రి దాకా నాగమల్లేశ్వరరావును స్టేషన్లోనే ఉంచుకున్నారు, సెల్లోనే ఉంచుకున్నారు, అవమానించారు, బెదిరించారు, ఆయన మీద చేయకూడని నేరాలన్నీ కూడా చేశారు. ఐదో తారీఖు రాత్రి రాత్రి తనను విడిచిపెట్టారు. నాగమల్లేశ్వరరావు గుంటూరులో ఉన్న తన సోదరుడి ఇంటికి వెళ్ళాడు. ఈ సిఐ, ఈ పోలీసులు వీళ్ళు బెదిరించిన తీరు, వీళ్ళు అవమానించిన తీరు, నాగమల్లేశ్వరరావు గుంటూరులో ఉన్న తన సోదరుని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ నాన్నకు ఫోన్ చేశాడు, వెంకటేశ్వరన్నకు ఫోన్ చేసి పోలీసులు ఏ రకంగా అవమానించారు, పోలీసులు ఏ రకంగా బెదిరించారు, పోలీసులు ఏ రకంగా కొట్టారు, ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళ నాన్నకు చివరిసారిగా ఫోన్లో చెప్పి ఆత్మహత్య చేసుకునే కార్యక్రమానికి తాను వెళ్ళిపోయాడు. వెంటనే తన కొడుకును కాపాడుకునేందుకు వెంకటేశ్వర అన్న హుటాహుటిన గుంటూరుకు వెళ్ళి కొడుకును హాస్పిటల్లో చేర్పించాడు. కొడుకును హాస్పిటల్లో చేర్పిస్తే ఆ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా నాగమల్లేశ్వరరావు ప్రాణాలు విడిచాడు జూన్ తొమ్మిదో తారీఖున. నాగమల్లేశ్వరరావుకు ఒక కూతురు ఉంది. ఆ కూతురు కూడా చిన్న పాప. ఇప్పుడు ఆ భార్యకు ఆ కూతురుకు ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు?